Hello viewers, welcome to Ayesha's Pathophysiology channel. ఈ వీడియోలో కొబ్బరిని తినడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. పచ్చి కొబ్బరిని తినడం వల్ల శరీరానికి copper, selenium, iron, potassium, magnesium, phosphorus, zinc పుష్కలంగా లభిస్తాయి. పచ్చి కొబ్బరి శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. పచ్చి కొబ్బరి తీసుకోవడం వల్ల గ్యాస్, అసిడిటీ, అజీర్తి, మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి. డయాబెటీస్ రాకుండా ఉండాలంటే రోజు పచ్చి కొబ్బరిని తినండి. పచ్చి కొబ్బరిలో ఉండే కొలెస్ట్రాల్ గుండెకు సంబంధించిన సమస్యలు రాకుండా చేస్తుంది. దీనిలో ఉండే కీటోజెనిక్ ఎఫెక్ట్స్ అల్జీమర్స్ వ్యాధి అంటే మతిమరుపు రాకుండా చేస్తాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కొబ్బరి వల్ల చర్మంపై ముడతలు, మచ్చలు తగ్గుతాయి. ఇందులోని ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్స్ వల్ల జీర్ణ సమస్యలు రావు. పచ్చి కొబ్బరిలో ఎక్కువగా ఉండే సెలేనియం, మెగ్నీషియం బాడీలో హార్మోన్ల ఉత్పత్తిని పెంచి ఒత్తిడిని తగ్గిస్తాయి. నిద్రలేమి తగ్గుతుంది. వివిధ క్యాన్సర్స్తో పోరాడడంలో పచ్చి కొబ్బరి సమర్థవంతమైన ఔషధం. కొబ్బరిలో ఉండే హెల్దీ కొలెస్ట్రాల్స్ చర్మానికి పోషణను అందిస్తాయి. చర్మ సౌందర్యాన్ని రెట్టింపు చేస్తాయి. థైరాయిడ్ సమస్య ఉన్నవారు పచ్చి కొబ్బరిని రోజు తప్పకుండా తినాలి. ఇది కిడ్నీల పనితీరు పెంచుతుంది. ఇందులో యాంటీ వైరల్, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ ఎఫెక్ట్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతాయి. ఇలాంటి మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.